ఈ నెల 24న మనకు పౌర్ణమి తిథి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఆవుకు ఈ రెండు కలిపి తినిపించండి. ఇలా తినిపించటం వల్ల ఏడేళ్ల దరిద్రం పోతుంది, 12 ఏళ్ల వరకు కూడా మీకు రాజయోగం పడుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా ఆవుకు ఇది ఒకటి తినిపించండి. అలా తినిపించటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూస్తారు. ఆవు సకల దేవతల స్వరూపమైనదనమాట. ఆవుకు మనం ఏదైనా మన చేతుల ద్వారా తినిపించడం వల్ల ఏంటంటే మన దరిద్రం అంతా కూడా తుడిచిపెట్టుకొని పోతుందనమాట. మనకు చక్కటి యోగం కలగటమే కాకుండా మన జీవితము మన జాతకము మారిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందనమాట. అసలు ఆవుకు మనం ఏం తినిపించాలి, ఏం తినిపిస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన జీవితం జాతకం ఎలా మారుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటేనండి, ఈ నెల 24 అంటే ఫిబ్రవరి 24 శనివారం మనకు పౌర్ణమి. ఇది చాలా పవర్ఫుల్ పౌర్ణమి కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా అండి చక్కగా మీరు ఆవుకు ఇది తినిపించండి. ఇది తినిపించటం వల్ల ఏంటంటే అద్భుతం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ప్రతి ఒక్క మానవ జీవితంలో దరిద్రం అనే మాట ఉంటుంది. ఆ దరిద్రాన్ని దూరం చేసుకోవటానికి, ఆ దరిద్రం నుంచి బయటపడటానికి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి మంచి శుభ ఫలితం రావటానికి ఉపయోగపడే పరిహారాలని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మీకు ఏంటంటేనండి, చక్కగా ఉద్యోగ ప్రాప్తితో పాటు ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక ఆవు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవు అంటే సకల దేవతల స్వరూపమైనది కాబట్టి ఆవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. అంటే ఆవు యొక్క ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి పౌర్ణమి తిథి రోజున చక్కగా ఆవుకు ఈ పదార్థాలను తినిపించడం వల్ల, మన చేతులతో ఈ పదార్థాలను పెట్టడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఎందుకంటేనండి, ఈసారి వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడి వస్తుంది. శనివారం రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ జీవితంలో జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, వాటి వల్ల మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటేనండి, మనం ఆవుకు సేవ చేసినా, ఆవుకు ఆహారం పెట్టినా, అలానే కాకుండా గోమాతను అంటే ఆవుని మనం తాకినా సకల దేవతలకు మనం ఆహారం పెట్టినట్టే, సకల దేవతలకు మనము ఏంటంటే సేవ చేసినట్టే. అలానే కాకుండా ఆవుని తాకి నమస్కారం చేసుకుంటే మనం సకల దేవతలను తాకి నమస్కరించుకున్నట్టే అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి ఫలితం పొందండి. నార్మల్గా ఏంటంటే పల్లెల్లో ఆవులు మన ఇంటికి వస్తాయి, ఆవుల దగ్గరికి మనం వెళ్తాము. కానీ పట్టణాలలో అలా ఉండదు కదా, గోశాలలు ఉంటూ ఉంటాయి, అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చక్కగా ఏంటంటే వారికి తోచింది పెడుతూ ఉంటారు. కానీ మీ యొక్క జాతకంలో కానీ మీ యొక్క జీవితంలో కానీ ఎప్పుడు కూడా ఇబ్బందే ఉంది, ఎప్పుడు కూడా బాధనే ఉంది, ఎప్పుడు మేము బాధనే అనుభవిస్తున్నాము, మేము కోరుకున్నది ఏది కూడా జరగదు, మాకు కోరుకున్నది ఏది కూడా రాదు అని మీరు బాధపడుతున్నట్టయితే ఈ యొక్క అంటే పనులని చేయండి. ఈ రోజు ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి రోజున కనుక మీరు ఇలా ఆచరించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనకు ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి వేరు, ఇప్పుడు వస్తుంది కదా ఈ ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమి వేరనమాట. ఎందుకంటే ఇది కొంచెం శక్తితో కూడి వస్తుందన్నమాట. శనివారంతో కూడి పౌర్ణమి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఈ పౌర్ణమిని మీరు వదులుకోకుండా చక్కగా ఈ నియమాలు ఆచరించుకుంటూ ఈ పనులను కనుక మీరు చేసుకున్నట్టయితే మీ అంత అదృష్టం ఇక ఎవరికీ ఉండదని చెప్పొచ్చు. మీరు ఏది కోరుకున్నా తప్పకుండా జరుగుతుంది. మీరు ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. మీకు ఉద్యోగపరంగా బాగుంటుంది, మీ వృత్తిపరంగా బాగుంటుంది, మీకు ప్రమోషన్స్ వస్తాయి. వివాహం జరగకపోతే వివాహం జరుగుతుంది. మీరు కోరుకున్న వారితో మీ వివాహం కూడా జరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, నిష్ట నియమంతో చక్కగా ఏంటంటే ఇలా ఆచరించుకోండి. మనం పౌర్ణమి తిథి రోజున చక్కగా స్నానం చేసి పూజ కార్యక్రమాలు ముగించుకొని ఆ తర్వాత చక్కగా ఏంటంటేనండి దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళాలి. ముందు రోజే ఏంటంటే గనక ఆవుకు మనం ఏంటంటే చక్కగా బొబ్బర్లను నానబెట్టాలి. ఈ బొబ్బర్లు బెల్లాన్ని కలిపి పెట్టడం వల్ల ఏంటంటేనండి వివాహంలో కొంతమందికి కుజదోషం ఉంటూ ఉంటుంది, కొంతమందికి సర్పదోషాలు ఉంటూ ఉంటాయి, కొంతమందికి వివాహం ఆలస్యంగా అవుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా బెల్లము బొబ్బర్లను నానబెట్టి ఉడకబెట్టాలి. బొబ్బర్లను చక్కగా ఉడకబెట్టిన తర్వాత అందులో బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసేసి చక్కగా గోమాతకు మీ చేతుల ద్వారా తినిపించండి. ఆడవారైనా పర్వాలేదు, మగవారైనా పర్వాలేదు. ఇలా తినిపించటం వల్ల ఏంటంటే మీ యొక్క గ్రహస్థితి మెరుగుపడుతుంది, మీ యొక్క అంటే స్థితిగతి మారి మీకు చక్కటి వివాహ యోగం అనేది కలుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మీరు ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా బొబ్బర్లలో బెల్లాన్ని కలిపి చక్కగా ముద్దలాగా చేసేసి పెట్టండి. కానీ ఎప్పుడూ కూడా మనం గుర్తుపెట్టుకోండి, ఆవు యొక్క నుదుటి భాగము తాకి నమస్కారము చేస్తే అందరి దేవుళ్లకు అందరి దేవతలకు ఆ యొక్క నమస్కారం చేరుతుందట. అలాగే కాకుండా ఏంటంటే 33 కోట్ల దేవతల స్వరూపమైన ఆవుని మనం ఎనికి భాగాన తాకితే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఆవు పాదాలను తాకితే మనకు ఆశీర్వాదం లభిస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అండి వివాహం జరగటం లేదని బాధపడేవారు, వివాహం అంటే ఆలస్యంగా అవుతుంది, అసలు మాకు వివాహం జరుగుతుందో లేదో అని బాధపడుతూ ఉంటారు కదా చాలామంది కూడా. అలాంటి వాళ్ళు ఈ రోజున ఖచ్చితంగా బొబ్బర్లలో బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసి పెట్టండి. పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయండి 3. ఆ తర్వాత ఆవుకు ఏంటంటే ఆవు నుదుటి భాగాన తాకి ఆ తర్వాత మనం తెచ్చిన నైవేద్యంగా భావించి ఆవుకు తినిపించండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరేంటంటే ఆశ్చర్యపోతారనమాట, ఇంత మంచి రిజల్ట్ వచ్చిందా అని. ఎందుకంటే వివాహం జరగటానికి the best పరిహారం. మనం ఎన్ని పరిహారాలు చేయించుకునే ఈ పనితో మన వివాహం అనేది జరిగిపోతుంది. మనకు చక్కటి అంటే యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. ఇది తప్పకుండా ఆచరించండి. అది కూడా పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు, పౌర్ణమి తిథి రోజు అంటే శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసిన ఫలితాలు వస్తాయన్నమాట. అలాగే దైవ బలం కూడా మీకు పెరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటేనండి ఉద్యోగపరంగా చాలామంది కూడా పెద్ద పెద్ద చదువులు చదువుతారు. పెద్ద పెద్ద అంటే చదువులు చదివి ఏంటంటే చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి యొక్క గ్రహస్థితి బాగాలేకపోవటం వల్లనో లేదంటే వారికి ఒక స్థితిగతి అంటే మారటం వల్లనో అలాగే కాకుండా వారి స్థితిగతి వారికి అనుకూలించకపోవటం వల్లనో ఏంటంటే వారు అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారు. ఎంత పెద్ద పెద్ద చదువులు చదివి ఉంటారు, ఎన్ని డబ్బులు ఖర్చు పెడతారు, లేకపోయినా అప్పుని తెచ్చి చదువుకొని చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీరు చెయ్యండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుందన్నమాట. ఇది మనం చెప్పే మాట కాదు, సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ మాట. అలానే కాకుండా సిద్ధశాస్త్రంలో ఈ పరిహారాన్ని కొంత అంటే లక్షల్లో చేసి ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఆచరించండి, మీకు ఫలితం వస్తుంది. ఒక్కసారి రాలేదంటే ఈ పరిహారం తప్పని కాదు, మన యొక్క గ్రహస్థితి బాగాలేదు కాబట్టి మనకు రాలేదు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా దగ్గరలో ఉండే ఆవు దగ్గరికి వెళ్ళండి. పౌర్ణమి తిథి రోజు ఖచ్చితంగా స్నానం చేయండి, ఉతికిన బట్టల్ని ధరించండి. ఉతికిన బట్టల్ని ధరించి స్నానం చేసిన తర్వాత ఈ పౌర్ణమి తిథి రోజు మర్చిపోకుండా చక్కగా ఏంటంటే మీరు ఆవుకి ఏంటంటేనండి, మనం తోటకూర అంటాం తెలుసు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. తోటకూర అండి చక్కగా మన చేతులతో ఆవుకు మనం తినిపించటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆవుకు తోటకూరని పెట్టడం వల్ల ఏంటంటేనండి ఉద్యోగ ప్రాప్తి, అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటానికి, ఉద్యోగం మనకు అనుకూలంగా ఉండటానికి, మనం కోరుకున్న ఉద్యోగం వస్తుందా అంటే అది పక్కన పెడితే మనకు ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అయితే కలుగుతుందన్నమాట. అంటే ఉద్యోగం అనేది వస్తుంది మన స్థాయికి తగ్గట్టు. అలాగే ఉద్యోగంలో చిన్న చిన్న పనులు చేసుకునే వారికి పెద్ద ప్రమోషన్స్ రావటానికి ఖచ్చితంగా తోటకూరని ఆవుకు పెట్టాలని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి ఆవుకు ఏంటంటే గనక చాలా వరకు కూడండి మనం ఏంటంటే బెల్లంతో చేసిన రొట్టెల్ని కూడా మనం ఆవుకు పెట్టడం వల్ల మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. బెల్లంతో రొట్టెలు చేసి ఆవుకు పెడితే కూడా మనకు మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా బెల్లం, అలాగే బెల్లాన్ని కూడా మనం ఏదైనా సరే, ఎందుకంటే బెల్లం దేవతలకు అంటే సరి సమానమైనది అని చెబుతూ ఉంటారు. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో కూడిన ఆహారం ఎక్కువగా ఆవుకు తినిపించడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఆవు చక్కగా ఇలా రొట్టెని చేసి కూడా మనం ఆవుకు పెట్టవచ్చు. ఇలా పెట్టడం వల్ల కూడా మనకు ఉద్యోగ ప్రాప్తితో పాటు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, మనం కోరుకున్న ఉద్యోగం మనకు వస్తుంది. అలానే కాకుండా తోటకూరను కూడా ఆవుకు పెట్టడం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది అని మనకు పండితుడు చెబుతున్నారనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ రెండిట్లలో మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుంది, ఏదైతే మీరు పెట్టగలుగుతారో అది పెట్టండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ప్రమోషన్స్, ఉద్యోగము, అలానే కాకుండా ఉద్యోగంలో చక్కటి అంటే పురోగతి సాధించుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా ఆచరించిన వారికైతే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని కూడా చెప్పదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా చేయండి, తప్పకుండా చేసేసి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, ఇవి చేసిన తర్వాత గ్రహస్థితి మెరుగుపడి మనకు ఉద్యోగ అంటే వచ్చే మార్గాలు తెలుస్తాయి. ఉద్యోగానికి సంబంధించిన ఏదో ఒక వార్తను మనం వినగలుగుతాం. అలానే కాకుండా ఉద్యోగంలో చేరాలని ఏదైనా ఒక నోటీసు అంటే ఏదైనా ఒకటి రావటం అనేది మనం మన కళ్ళతో చూస్తాం. కానీ వెంటనే రిజల్ట్ వస్తుందా అండి అంటే కనుక ఇప్పుడు తినిపించి మీరు వెళ్ళి రేపే మీకు వస్తుందని కాదు, వస్తుంది కానీ కొంచెం సమయం పడుతుందండి. మనం ఏంటంటే కొంచెం వేచి చూడాలి, అంటే సహనంగా ఉంటేనే ఏదైనా జరుగుతుంది. ఓపికతో ఉంటే ఖచ్చితంగా అది సిద్ధిస్తుందన్నమాట. కావున ఏంటంటే తప్పకుండా ఇలా ఆచరించండి. రెండు మాత్రం పెట్టకండి, ఏదో ఒకటి మాత్రమే పెట్టుకోండి. అలా పెడితే ఫలితం అనేది రావటం మీరు చూస్తారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే సర్వ దరిద్రాలను పోగొట్టుకుని అష్ట ఐశ్వర్యాలను ప్రాప్తింపజేసుకునే పరిహారం. సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడటానికి, సర్వ దరిద్రాలు మిమ్మల్ని వదిలి అంటే వెళ్ళిపోవటానికి ఇది ఉపయోగపడుతుంది.
ఎవరైతే శని బాధలతో, ఎవరైతే దరిద్రాలతో బాధపడి ఇబ్బంది పడిపోతుంటారో, అలాగే కాకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బందిలోనే ఉండిపోతారు, డిప్రెషన్లోనే ఉండిపోతారు. వారి జీవితం అంతా కూడా వారు దరిద్రాలని అనుభవిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వారికి గ్రహస్థితి బాగుండదు, శని బాధలు, అలానే కాకుండా కొన్ని గ్రహాలు వారికి అనుకూలించక వారి జీవితం ఏంటంటే తలకిందులుగా మారుతుంది. అలాగే వారు ఒకటనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది కదండి. సర్వసాధారణంగా ఇవైతే ఈ ప్రాబ్లమ్స్ అందరం ఎదుర్కొంటాం. కాబట్టి ఏంటంటేనండి, ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు, ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మనం ఏంటంటే వీటిని వదులుకోకూడదనమాట. చక్కగా ఈ రోజున ఏంటంటే గనక ఆవుకు మనకు తోచినంత మనం పచ్చగడ్డినైనా సరే ఆవుకు పెట్టవచ్చు. మన ఇంటి దగ్గరకు వచ్చి ఆవు నించుంటే సాక్షాత్తు దేవతలు వచ్చి మన ఇంటి దగ్గర నించున్నట్టే అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా కొంతమంది ఇళ్లలోకి ఏంటంటేనండి ఆవు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే అక్కడ ఆ స్థలం బాగుంది కాబట్టి ఆవు ఆ ఇంట్లోకి వెళ్ళటం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి మన దరిద్రాలను తొలగించుకోవటానికి అరటి పళ్లను ఆవుకు పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మీ దరిద్రాలు పోయి మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా సరే ఆవుకు ఏంటంటే అరటి పళ్ళను పెట్టండి. అరటి పళ్ళను ఆవుకు పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన దరిద్రాలన్నీ కూడా దూరమైపోతాయి. అరటి పళ్ళతో పాటు బెండకాయలను పెట్టడం వల్ల కూడా మనకు మంచి ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటేనండి పౌర్ణమి తిథి రోజున చక్కగా మనకు మంచి యోగం కలగాలన్నా, చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా, మన జీవితాలు మారి మనకంతా కూడా మంచి జరగాలనుకునేవారు తప్పకుండా ఇలా ఈ పదార్థాలను పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలామంది కూడా అండి, అంటే చాలామంది కూడా ఏంటంటే వంకాయలను, టమాటాలను ఆవుకు పెట్టడం వల్ల పిల్లలకు వివాహం జరగకపోతే పిల్లలకు వివాహ ప్రాప్తి కలుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. శాస్త్రాల్లో కూడా మనకు ఉందన్నమాట. కాబట్టి వంకాయలను, టమాటాలను ఆవుకు పెట్టడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఎదిగిన పిల్లలకు వివాహం జరగకపోయినా, మంచి వరుడు రాకపోయినా, వారికి యొక్క స్థితిగతి బాగాలేకపోయినా సరేనండి, వారి స్థితిగతి మెరుగుపడి వారికి ఏంటంటే మంచి వివాహం జరగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలన్నిటికీ కూడా అండి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఆవుకు ఏది పెట్టినా సరే సమస్త దేవతలకు ప్రసాదం పెట్టినట్టే అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారనమాట. అంటే ఆవు నార్మల్గా వచ్చేసి ఏంటంటే 33 కోట్ల దేవతల స్వరూపమైనదనమాట. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలగాలన్నా, 33 కోట్ల దేవతల ఆశీర్వాదం మనపై ఉండి మనం చేసే ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ని సాధించాలన్నా సరే మనం ఖచ్చితంగా ఆవు మన ఇంటికి వచ్చినప్పుడు కానీ, ఆవు మనకు కనిపించినప్పుడు కానీ మనసులో నమస్కారం చేసుకోవాలి. బయటికి చేయకపోయినా పర్వాలేదు, మనసులో నమస్కారం చేయాలి. కొన్ని గోశాల దగ్గర మనం చూస్తూ ఉంటామండి, గోవులని చక్కగా అక్కడ గోవులను పెట్టేసి పూజిస్తూ ఉంటారు. ఎంతో మంది కూడా వచ్చి అక్కడ ఆవులను పూజిస్తూ ఉంటారు కదండి. ఆవులను పూజించడమే కాకుండా ఏంటంటే కీర, క్యారెట్, అలానే కాకుండా తోటకూర, పచ్చగడ్డి, అలాగే అరటిపళ్ళు, బెండకాయలు, వంకాయలు, టమాటాలు ఇక్కడ ఏంటంటే బండ్ల మీద పోసేసి అమ్ముతూ ఉంటారు. కొన్ని పట్టణాలలో మనం చూస్తూ ఉంటాం, కొన్ని ప్లేసెస్లో ఏంటంటే ఇది చాలా ఎక్కువగా జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇవి పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది కాబట్టి అందుకే అక్కడ అమ్మటం జరుగుతుంది. అవి కొని చాలామంది కూడా ఏంటంటే ఆవులకు పెడుతూ ఉంటారనమాట. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని నమ్ముతారు. అలాగే కాకుండా వారి జీవితంలో ఉండే కొన్ని దోషాలు తొలగిపోతాయి. ఆవు సమస్త దేవతల యొక్క రూపం తీసుకొని ఉంటుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆవును పూజించడం వల్ల ఏంటంటేనండి మనకు మంచి జరగటంతో పాటు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. జీవితంలో ఆగిపోయిన సంపాదన పెరగాలన్నా సరే ఆవుని పూజించండి. మీకు ఉండే దరిద్రాలను తొలగించుకోవాలన్నా సరే ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఆవుని పూజించండి. ఆవుని పూజించి ఆరాధించిన వారికైతే మంచి జరుగుతుంది, కానీ చెడు ఎప్పుడు జరగదు. అలానే కాకుండా ఏంటంటే ఇలా బెండకాయలను, కీరాని, టమాటాలను, అలానే కాకుండా మనం ఏది పెట్టిన మన చేతుల ద్వారా మనకు తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. కానీ ఒక్కొక్కటి పెట్టడం వల్ల ఒక్కొక్క ఫలితం అనేది మనం పొందగలుగుతామండి. కావున ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడే విధంగా ఏంటంటే కొన్ని పదార్థాలను ఆవుకు ముఖ్యంగా తినిపించడం వల్ల మన యొక్క గ్రహస్థితి మెరుగుపడుతుంది, మన జీవితం అనేది మారిపోతుంది, మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా మనకు చక్కటి యోగం అనేది కూడా ప్రాప్తింపబడేలాగా చేస్తుంది అని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే దీన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటి తిదివార నక్షత్రాలను మనం ఉపయోగించుకోవటం వల్ల మనకు మంచి జరగటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ రోజు ముఖ్యంగా ఈ పౌర్ణమి అంటే మాఘ పౌర్ణమి కదా, ఈ మాఘ పౌర్ణమి తిది రోజున ఎవరైతే ఆవుకు ఆహారాన్ని పెడతారో వారికి మంచి జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి చక్కగా బెల్లంతో అంటే రొట్టెని చేసి మనం పెట్టడం వల్ల మనకి ఎంత బాగా అంటే ఫలితం వస్తుందంటే కనుక ఉద్యోగం రాని వారికి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంటే ఏకంగా ఒకటేసారి ప్రమోషన్స్ వచ్చి ఉద్యోగం వస్తుందని కాదండి, ఆ ఉద్యోగానికి సంబంధించిన ఏదో ఒక వార్తని మీరు వినగలుగుతారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆవుకు రొట్టెని చేసి పెట్టండి, లేదంటే నీళ్ళనైనా సరే మీ చేతులతో పెట్టండి, పచ్చగడ్డినైనా సరే మీ చేతులతో పెట్టండి, మీ ఇంట్లో దొండకాయలున్నా సరే ఆవుకు పెట్టండి, టమాటాలున్నా సరే ఆవుకు పెట్టండి, ఏదైనా ఆకుకూర ఉన్నా సరే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కూడా మనకు మంచి జరిగి మంచి శుభ ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుంది. మనకు తోచినట్టు మనం ఆవుకు ఏది పెట్టినా సరేనండి ఆవు తిని మనని ఆశీర్వదిస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఆవుకు గాసం పెట్టిన వారికైతే అదృష్టం పడుతుంది, చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, వారి యొక్క దరిద్ర బాధలన్నీ కూడా దూరమైపోయి వారికి చక్కగా 7 ఏళ్ల వరకు కూడా అండి అదృష్టము ఐశ్వర్యము అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి తిథివార నక్షత్రాన్ని అస్సలు వదులుకోకండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. మీరు కోరుకున్నదంతా కూడా మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చుకోండి.